Hi veg foodies, welcome to Homemade all rounder. ఈరోజు మీకు ఉసిరావకాయ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో కొలతలతో సహా చూపిస్తాను. ఈలోగా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా ఛానల్లో హోమ్కి సంబంధించిన పిండి వంటలు, పచ్చళ్ళు, హెయిర్కి సంబంధించిన oils, hair packs, sand art, drawing, painting, ముగ్గులు, క్రాఫ్ట్స్ ఇలా అన్ని రకాలు ఉంటాయి. అందుకే ఒక్కసారి మా ఛానల్ని చూడండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇవి నాటు ఉసిరికాయలు. వీటిలో నీటి శాతం తక్కువగా ఉంటుంది, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఒక కేజీ నాటు ఉసిరికాయలు తీసుకోండి. ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత దానిలో ఒక చిన్న కాఫీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వాటన్నిటిని కుక్కర్లో పోసేయండి. తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మూత పెట్టేసుకొని ఒక విజిల్ని రానివ్వండి. ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆపేయండి. కుక్కర్ విజిల్ పోయేలోగా ఈలోగా ఒక బౌల్ తీసుకొని దానిలో నూట ఇరవై గ్రాముల చింతపండు వేసి అది మునిగే వరకు నీరు పోసుకోండి. దాన్ని స్టవ్ పై పెట్టి ఆన్ చేసి ఉడికించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చింతపండు అడుగంటకుండా ఉంటుంది. చింతపండు ఉడికేంత వరకు మధ్య మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చింతపండుని ఈ విధంగా ఉడికించుకొని చల్లార్చుకోండి. లేదా గంట ముందైనా సరే నానబెట్టుకొని గుజ్జును తీసి రెడీగా పెట్టుకోవచ్చు. చింతపండు ఆరేలోపుగా ఈలోగా ఒక ప్యాన్ తీసుకొని దాన్ని స్టవ్ పై పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, one and half table spoon మెంతులు వేసి దోరగా వేయించుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోగానే ఓపెన్ చేసి స్పోర్క్తో వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చుకొని చూసుకోండి. ఉసిరికాయ మెత్తపడకుండా కొద్దిగా గట్టిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మెంతులు చల్లారిపోయాయి. వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ పొడిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని అదే మిక్సీలో చల్లార్చుకున్న చింతపండును కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఈ చింతపండుని స్టెయినర్లో వేసి దానిలో కొంత వాటర్ని యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జు మొత్తాన్ని వడగట్టుకోండి. ఇలా వడకట్టుకున్న చింతపండు గుజ్జును స్టవ్ పై పెట్టి గుజ్జు దగ్గర పడే వరకు ఉడికించుకోండి. చింతపండు పులిహారకి చింతపండు గుజ్జును మనం ఏ విధంగా ఉడికించుకుంటామో అదేవిధంగా చింతపండు దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోండి. గుజ్జు దగ్గర పడగానే స్టవ్ ఆపేసి చింతపండును చల్లార్చుకోండి.
ఈ గుజ్జు చల్లారేలోగా రెండు వెల్లుల్లిపాయలు తీసుకోండి. దానిలో ఒక పాయని మిక్సీ పట్టుకోండి. మరొక పాయని వెల్లుల్లి రెబ్బలు తీసి రెడీగా పెట్టుకోండి. ఉసిరావకాయకి వేడి చేసుకున్న ఐటమ్స్ అన్నీ చల్లారినాకే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఉసిరికాయలు వేసి నూట ఇరవై గ్రాముల ఉప్పు, నూట ఇరవై గ్రాముల కారం వేసి దానిలోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాల పొడిని కూడా వేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఉసిరికాయలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. తరువాత దానిలో ఉడికించి చల్లార్చుకున్న చింతపండు గుజ్జును కూడా పోసేయండి. దాన్ని కూడా కాయలన్నింటికి పట్టేలాగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ ఆయిల్ని పోసి దాన్ని ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోండి. అన్నీ ఒకేసారి పోసి కలుపుకుంటే కాయలకి సరిగా పట్టదు. అందుకని దేనికి దానికి సపరేట్గా పోసి కలుపుకుంటుంటే కాయలన్నిటికీ బాగా పడుతుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేయండి. దాంతోపాటే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక జాడీలో వేసి స్టోర్ చేసుకోండి. దీన్ని మూడు రోజుల పాటు అలాగే ఉంచి తర్వాత ఒకసారి మళ్ళీ తీసి కలుపుకొని నూనె ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా నూనె యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి రెడీ. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రోగ్రాం కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.